హాయ్ అండి, welcome to Rajeswari Sharma vlogs. ఈరోజు మనం నాటు పుట్టగొడుగుల కూర ఎలా వండుకోవాలో అది కూడా పల్లెటూరు స్టైల్లో నేను మీకు చూపిస్తున్నాను. ఈ పుట్టగొడుగులను అయితే ఫస్ట్ నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు నేనైతే తీసుకున్నాను. అంటే పుట్టగొడుగులు ఉల్లిపాయలు సగం సగం తీసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే స్టవ్ ఆన్ చేసి కళాయిలో కొంచెం నూనె వేసుకుందాం. ముందుగా ఉల్లిపాయలు వేసి కొంచెం వేపుకుందాం. అంటే కొంచెం లైట్గా మగ్గితే చాలు అనమాట, మరి ఎక్కువగా మగ్గ అవసరం లేదు. కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పుట్టగొడుగు ముక్కలు వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత ఇంకిపోతుంది కదా, ఇంకిపోయినంత వరకు ఉంచుకోవాలి. వాటరు చాలా వరకు తగ్గిపోయింది. ఇలా తగ్గిన తర్వాత మనకి ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవాలి. నేను ఎటువంటి మసాలా వేయటం లేదు, ఎందుకంటే ముందే చెప్పాను కదా పల్లెటూరు స్టైల్ అని చెప్పి. సో ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత కొంచెం కలుపుకొని కారం వేగనే వేగనివ్వాలి. పిల్లి చూడండి తెగ తిరిగేస్తుంది. ఇప్పుడు కొంచెం కారం వేగింది, కొంచెం వాటర్ వేసి పుట్టగొడుగుల్ని వా ఉడకనివ్వాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే సరిపోతుంది. మరి పుట్టగొడుగులు అనేవి చాలా విటమిన్స్ ఉంటాయి కదా, సో మనం ఓవర్ కుక్ చేయకూడదు అనమాట. ఇలా ఓవర్ కుక్ చేయకుండా వండుకుంటే బాగుంటుంది. అలాగని కసకస ఆడినట్టు కాదు, మనకు తినేటట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి కూర అయితే రెడీ అయిపోయింది. మనం ఇందుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.